హాయ్ అండి. ఈరోజైతే చేపల కూరలో మనం బెండకాయలు వేసుకొని పులుసు పెట్టుకుందాం. చేపల కూరలో బెండకాయలు ఏంటా అని అనుకుంటున్నారా? చిచ్చి అనుకోకండి. ఎందుకంటే ఫస్ట్ నేను కూడా అలాగే అనుకున్నా. నాకు కూడా అసలు తెలియదు చేపల కూరలో బెండకాయలు వేస్తారు అని, నాకు అసలు తెలియనే తెలియదు. ఒకరోజు నేను చేపల కూర వండుతుంటే బెండకాయలు తీసుకొచ్చి నన్ను అందులో వెయ్యమని ఇచ్చారు. ఇస్తే నేను ఆ రోజు నా ఇన్నర్ ఫీలింగ్ మనసులో ఏమనుకున్నానంటే, చిచ్చి చేపల కూరలో బెండకాయలు వేయడం ఏంటి, అసలు అది తినడానికి పనికొస్తుందా అని అలా అనుకున్నాను. అప్పుడు నేను ఏం చేశానంటే వాళ్ళు ఇచ్చిన బెండకాయలన్నీ వేయకుండా ఓన్లీ ఒక 2 బెండకాయలు మాత్రమే వేసాను. తినేటప్పుడు కూడా దీన్ని ఎలా తినాలిరా దేవుడా, ఇందులో బెండకాయలు ఏంటి అని అనుకున్నా నేనైతే. సో ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత నేను ఆ రోజు అలా అనుకున్నానని వాళ్ళకైతే తెలుస్తుంది, ఇప్పటివరకు అయితే తెలియదు. కానీ మీరు మాత్రం నాలా అనుకోకండి, ఎందుకంటే చేపల కూరలో బెండకాయలు వేస్తే తిన్న తర్వాత తెలుస్తుంది ఆ టేస్ట్. చేపల కూర బెండకాయలే ఎక్కువ తింటారు. అండ్ బెండకాయలు అయితే మనకి ఎలాగో హెల్తీనే, మోకాళ్ళలో గుజ్జు బాగా పెరుగుతుంది కదా. సో దాన్ని చేపల కూరలో వేసి ట్రై చేశారంటే ఇంకా టేస్ట్ వస్తుంది. ఎవరన్నా నీకు చేపల కూర వండడం రాదు, లేకపోతే ఇలా వండుతారా అని కామెంట్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఏం చేస్తారంటే బెండకాయలు వేసి ఈసారి పులుసు పెట్టి ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్స్ వస్తాయి మీకు, భలే ఉంది చేపల పులుసు భలే పెట్టావని. సో ఈసారి అయితే ట్రై చేయండి బెండకాయలు వేసి, మర్చిపోకుండా.